Hello friends, welcome to our channel Santhi MPL Vlogs. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. ఈరోజు kakarakaya pulusu చేస్తున్నా. ఈ పులుసు ఎలా చేసుకోవాలనేది మీకు చూపించబోతున్నా. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక చిన్న మాట ఏంటంటే, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ kakarakaya pulusu ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. సో ఈ వీడియోలో కాకరకాయ చేదు లేకుండా ఏం చేయాలి, ఇంకా ఎలా తయారు చేసుకోవాలి, కావలసిన పదార్థాలు మొత్తము ఈ వీడియోలో అయితే ఉంటాయి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కాకరకాయ కర్రీనా, కాకరకాయ ఫ్రై ఎవరు తింటారు? అంత చేదుగా ఉంటుంది. కొంతమంది అయితే అసలు భయపడిపోతూ ఉంటారు, అమ్మో కాకరకాయ అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు అనేసి. కానీ మనం చేసే పద్ధతిలో చేస్తే కాకరకాయ అంత టేస్ట్ కర్రీ ఏది ఉండదనమాట, అంత బాగా రుచిగా ఉంటుంది. ముందుగా అయితే కాకరకాయల్ని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో బియ్యం కడిగిన నీళ్ళు, చింతపండు, ఉప్పు, తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ఉప్పులు ఇవన్నీ వేసేసి సుమారుగా ఒక 20 మినిట్స్ ఉడికించుకోవాలి. కొంచెం ఉడికి ఉడకనట్లుగా ఉడికించుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఉడికిపోయిన తర్వాత ఈ నీళ్ళన్నీ ఇట్లా జాలి గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో వేసేసి అట్లే ఒక 5 నిమిషాలు పెట్టేసినామంటే నీళ్ళన్నీ కిందకు ఒడిగిపోతాయి. తర్వాత మనము చల్లారినాక చేత్తో కొంచెం పిండుకుంటే ఈ కాకరకాయలో ఉన్న చేదంతా పోతుంది. కాయలో ఉన్న వాటర్ అంతా ఇట్లా పిండేసుకోవాలి. ఇంకా ఈ చింతపండు ఉంది కదా, ఇదంతా కూడా పక్కన వేస్ట్, ఇదంతా పడేయాలన్నమాట. కాకరకాయ అంటేనే చేదుగా ఉంటుంది కాబట్టి కొన్ని టమాటాలు ఎక్కువగా తీసుకోవాలి. ఒక 3 టమాటాలు అయితే సరిపోతాయి. ఇంకా ఎర్రగడ్డలు. ఇంకా కాకరకాయ పులుసుకు కావాల్సిన పదార్థాలు అయితే చూద్దాము. కొబ్బరి, వెల్లుల్లి, పసుపు, జీలకర్ర, ధనియాల పొడి, కారం పొడి, చింతపండు. చింతపండు కొంచెం ఎక్కువే తీసుకోవాలి. కాకరకాయలు చేదుగా ఉంటాయి కాబట్టి పులుపు అనేది తగిలితేనే చేదు పోతుంది. ఇంకా శనక్కాయ పప్పులు, టమాటాలు, తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, చింతపండు, ఈ 3 మెయిన్ అనమాట మనకు kakarakaya pulusu చేసుకోవడానికి. ఇంకా ఈ టమాటాలు ఉల్లిపాయలు పక్కన పెట్టేసి మిగతావన్నీ కూడా మిక్సీ జార్లో వేసి రుబ్బుకుందాము. మిక్సీ జార్లో వేసుకొని ఇంకా గ్రైండ్ చేసుకుందాము. ఇంకా kakarakaya pulusu tayari విధానం చూద్దాము.
ఇంతవరకు మనము కాకరకాయలు చేదు పోవాలంటే ఏం చేయాలి అనేది చూసినాము. ఇంకా కాకరకాయ పులుసుకు కావలసిన పదార్థాలు చూసినాము. ఇప్పుడు తయారీ విధానం అయితే చూద్దాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. తర్వాత ఆవాలు, కరివేపాకు. ఆవాలు కరివేపాకు బాగా చిటపట అన్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న కాకరకాయ ఉప్పులు వేసుకొని ఈ కాకరకాయ ఉప్పుల్ని నూనెలో కొద్దిసేపు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే దీంట్లో ఉన్న చేదంతా పోతుంది. అందుకే ఫస్ట్ నేను కాకరకాయ ఉప్పులే వేసా. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇలా ఆయిల్ అంతా పైన తేలేంత వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, టమాటాలు, ఇవి వేసుకోవాలి. నేను చెప్పిన ప్రాసెస్లో ఈ విధంగా kakarakaya pulusu చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది ఎవరికైనా కూడా. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా ఇవన్నీ 5 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడే ఆల్మోస్ట్ ఆల్ మొత్తం ఉడికిపోయినాయి అన్నమాట. ఇదిగోండి టమాటాలు ఇవన్నీ కూడా ఉడికిపోయినాయి. ఇవంతా బాగా ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత మనం మసాలా వేసుకుందాము. ఇది అన్నంలేకి సంగట్లేకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. మనకు kakarakaya pulusu చేదు లేకుండా ఉండాలంటే మెయిన్ చింతపండు, తర్వాత కాకరకాయ ఉప్పులు, ఉప్పు వేసి బాగా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటే కాకరకాయలో ఉన్న చేదంతా పోయి మనకు తినేదానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. ఆయిల్ అంతా పైన బాగా తేలుతుంది కదా, అంటే బాగా కొంచెము ఫ్రై అయిపోయింది kakarakaya pulusu. కొన్ని నీళ్ళు అయితే వేసుకోవాలి, చాలా వేసుకోవద్దు, కొంచెం గట్టిగానే చేసుకోవాలి kakarakaya pulusu అంటే. అంతేనండి, kakarakaya pulusu అయితే రెడీ అయింది. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కర్రీ బాగా కుదిరిందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీరు పెట్టే ఒక కామెంట్ వల్ల చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఇంకా kakarakaya pulusu రెడీ. కొంతమంది కాకరకాయ ఫ్రై చేసేటప్పుడు కానీ ఇట్లా పులుసు చేసేటప్పుడు బెల్లం వేస్తారు, ఇంకా చక్కెర వేస్తారు. అవంతా ఏం వేయాల్సిన అవసరం లేదు. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి kakarakaya pulusu.